Hi everyone, welcome to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన దసరా నవరాత్రులు ఆరవ రోజు కదా. ఈరోజు ఆరవ రోజు మనకి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారుగా దర్శనమిస్తున్నారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నేను ఏం ప్రసాదం చేశానో, అలానే పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియో చివరిలో చూపిస్తాను మీకు. దీనికన్నా పూజ కన్నా ముందు ఈరోజు నేను చాలా హెల్దీగా పన్నీర్ సాండ్విచ్ విత్ పన్నీర్ మయోనీస్ మయోనీస్ కూడా నేను ఇంట్లోనే చేశాను. అది కూడా ఎలా చేశానో కూడా మీకు చూపిస్తాను. చాలా చాలా హెల్దీ రెసిపీ, ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలి. ఫస్ట్ పన్నీర్ మయోనీస్ చేసుకోవడం ఎలాగో చూద్దాము. యాక్చువల్గా బయట మయోనీస్ దొరుకుతుంది, అది చాలా అన్హెల్దీ అండి. ఒకసారి మీరు ఇంట్లో తప్పకుండా ఇలా మయోనీస్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా హెల్దీ కూడా. ముందు అలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం పన్నీర్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అలా తీసుకున్నాను. దాంట్లోనే ఒక ఐదు నుంచి ఆరు ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొన్ని చిల్లీ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఇక్కడ ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు ముక్కల కింద కట్ చేసుకుని. అలాగే కొన్ని మిక్స్డ్ హెర్బ్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు, ఏం కాదు. అలాగే కొంచెం సాల్ట్, అలాగే ఒక one or two spoons oil, one spoon తీసుకున్నా చాలు. అలానే కొన్ని పాలు, తర్వాత అలానే కొంచెం షుగర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కావాలంటే కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వచ్చేలా పట్టుకోవాలి. తర్వాత ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, మనం ఇందాక చూపించాను కదండి, చిన్నగా ముక్కలు కోసుకుని పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ క్యూబ్స్ని దాంట్లో వేసేసి స్లోగా అటు ఇటు కదుపుకుంటూ వేయించుకోవాలి. కదుపుకోకపోతే అడుగున అంటేసుకుంటాయి అవి, జాగ్రత్తగా చూసుకోండి. అలానే మరీ ఎక్కువ కదిపేయకూడదు. ఇప్పుడు ఈ పన్నీర్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఎక్కువ గరిటెతో కదిపేస్తే పన్నీరు విరిగిపోతుంది కాబట్టి నేను కొంచెం మూకుడిని ఇది చేస్తూ కలుపుకుంటున్నాను. బాగా ఎక్కువ కదిపేయకూడదండి పన్నీర్, ఎందుకంటే ఇంకా స్మాల్ స్మాల్ పీసెస్ అయిపోతాయి. ఇలా పన్నీర్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా.
అలాగే ఇక్కడ నేను లెట్యూజు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అలానే కొంచెం పన్నీర్ తురుము తీసుకున్నాను. నేను లెట్యూస్ ఐస్బర్గ్ లెట్యూస్ తీసుకున్నానండి. మీరు కూడా అదే తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చాలా హెల్దీ కూడా. ఇవన్నీ దాంట్లో వేసేసుకుని వాటితో పాటు కొన్ని చిల్లీ ఫ్లేక్స్, అలానే కొంచెం మిక్స్డ్ హెర్బ్స్ కూడా వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెండు ఎండుమిరపకాయలు కచ్చపచ్చా పట్టుకొని మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. మిక్స్డ్ హెర్బ్స్ లేకపోతే కంప్లీట్గా స్కిప్ చేసేయచ్చు, పర్వాలేదు, ఏం కాదు. అలాగే నేను ముందు ఇందాక చేసుకుని పెట్టుకున్నాను కదండి పన్నీర్ మయోనీసు, అది కూడా మొత్తం దాంట్లో వేసేసుకుంటున్నాను. దాంట్లో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నేను బ్రౌన్ బ్రెడ్స్ తీసుకున్నాను. బ్రౌన్ బ్రెడ్స్ కూడా మనకి హెల్దీనే కదా, అందుకనే అవి తీసుకున్నాను. ఒక్కొక్క బ్రెడ్ తీసుకుని ఇందాక మనం చేసుకున్న దాన్ని దానిపై స్ప్రెడ్ చేసుకుని ఇంకొక బ్రెడ్తో కవర్ చేసేసుకోవాలి. అలానే మిగిలినవి కూడా చేసేసుకుంటున్నా. ఇలా చేసుకుని పక్కన ఉంచుకొని ఇప్పుడు శాండ్విచ్ గ్రిల్ తీసుకుంటున్నా. ఆ గ్రిల్ని కొంచెం హీట్ చేయాలండి. హీట్ చేసిన తర్వాత కొద్దిగా బటర్ వేసుకుంటున్నా. ఎవ్రీ టైం ఇంత ఎక్కువ బటర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం ఇక్కడ ఎక్కువే తీసుకున్నాను. ఆ బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ముందే చేసుకుని ఉంచుకున్నాం కదండి శాండ్విచ్, అవి దీంట్లో పెట్టేసుకుని గ్రిల్ చేసేసుకుందాము. ఇలా ఒక టూ మినిట్స్ గ్రిల్ చేసుకుంటే అయిపోతుందండి. అంతే, టూ మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అంతేనండి, పన్నీర్ మయోనీస్ విత్ పన్నీర్ శాండ్విచ్ చాలా చాలా హెల్దీ రెసిపీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. చాలా టేస్టీగా కూడా ఉంది. కంపల్సరీ మీరు టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. అలానే ఈరోజు మన దసరా నవరాత్రుల ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నేను పూజ ఎలా చేసుకున్నానో కూడా ఇక్కడ చూద్దాము. ఫస్ట్ ఇలా అమ్మవారికి నేను సింపుల్గా అలంకరణ చేసేసుకున్నాను. అలానే ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం అని దద్దోజనం కూడా చేసా. దద్దోజనం రెసిపీ అది ఏమి షూట్ చేయలేదండి, జస్ట్ అందరికీ తెలిసిందే కదా దద్దోజనం, ఈజీనే కదా.
ఫస్ట్ ఇలా అమ్మవారికి దీపారాధన చేసేసుకుని, డైలీ ఎలా చేసుకుంటానో అదే పూజ చేసేసుకుని, తర్వాత అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకుంటాను. ఎలా చేసుకున్నానో చూద్దామా?
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ప్రారంభః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్త్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసముద్భవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః.
ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గ్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఇతి శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామావళి సమాప్తః. సుబ్రహ్మణ్యం పరం దేవం సర్వరోగ నివారకం పార్వతీశం ప్రియం వందే సచ్చిదానంద విగ్రహం. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వాపికే విశ్వరూపే నమస్తే జగదంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే.
అంతేనండి, ఇలా సింపుల్గా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసేసుకుని చివరిగా అమ్మవారికి హారతి కూడా ఇచ్చేస్తున్నా. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ చేసాం కదండి, ఆ కుంకుమ కొంచెం తీసుకుని పెట్టుకుని అలానే అమ్మవారి దగ్గర ఒక పుష్పం తీసుకుని కూడా పెట్టుకుంటున్నా. అలానే ఈరోజు నైవేద్యం పెట్టడానికి దద్దోజనం చేశాను కదండి, అది కూడా అమ్మవారికి సమర్పిస్తున్నా. అంతేనండి, ఇలా సింపుల్గా ఆరో రోజు మహాలక్ష్మి అమ్మవారికి కూడా పూజ చేసేసుకున్నాను.
Thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you. Bye.